వెళ్ళండి, మీరు ముందుకు పెట్టండి సెల్లు. దిగండి, కదలదు ఇంకా. నేను పట్టుకుంటా, మీరు తీయండి. నేను దిగుతా, తీయండి. ఓకేనా?
ఓకే అన్న.
అట్లా పెట్టు. ఇదంతా రక్తం చూడన్నా,
ఏంద ఏం పాము అన్నది?
జరిపోతే.
నా రౌండ్ కర్ర ఇచ్చేదా? రౌండ్ కర్ర ఇస్తా, ఇది ఇస్తా ఉండన్న కరెక్ట్గా.
వద్దు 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 వద్దు. అలాగే చూస్తాను, చిన్నదానిలా ఉంది కన్నా. ఫస్ట్
అవునన్నా.
మళ్ళీ అరుస్తుందన్నా, చూసా ఇందాక
అన్నా అవును బాగా.
అరుస్తుంది. దానికి ఎటు పోవడానికి లేనప్పుడు కేక అరుస్తుంది.
అన్నా అన్న పట్టుకోవద్దులే అన్న, కాసేపు వద్దులే అన్న, పట్టుకోవద్దులే అన్న. ఇప్పుడు కనపడుతుందన్న. నాకు ఎప్పటి నుంచి వెనక భయం అన్న, కూర్చునేటప్పుడు క్లీన్గా రెండు మూడు సార్లు.
అన్నా
అసలు అది తలేందన్న, అంత చిన్నగా కనపడుతుంది కదా అసలు బాడీ.
మీరు చిన్నదే అన్నారుగా.
అన్న అన్న నువ్వు ఒక నిమిషం ఉండన్నాను.
ఒకసారి వీడియో తీస్తామా? తీసుకుంటే వెళ్ళు. ఇంకా లైన్ ఉంది అది.
లైన్లో ఉందన్న, అంటే నేను చూడలే.
మిమ్మల్ని ఏం లేదు, దీని పని అయిపోయింది.
చాలా పెద్దనా? ఓకే, సరిపోదా?
పంపించన్నా.